సత్తుపల్లిలో ఎస్టీ గిరిజన బాలికల వసతి గృహాన్ని సందర్శించిన తెలంగాణ కాంగ్రెస్ నాయకులు Matta Dayanand బాలికలు మధ్యాహ్నం భోజనాల గురించి అడిగి తెలుసుకున్నారు. గదుల శుభ్రత గురించి తెలుసుకున్నారు. పిల్లలకు వండిన భోజనాలు పరిశీలించారు. సీజన్ వ్యాధులు రాకుండా గదులు శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
లేదు సార్, మేము గాలిచ్చి రెండు సార్లు మూడు సార్లు గాలిచ్చి పెడతాం.
ఇక్కడ బాగానే ఉంది.
సొరకాయలు అవి ఇవి వేస్తాం సార్, మునక్కాయలు.
ఏదమ్మా కొద్ది పెట్టు.
కొంచెం వెయ్యి.
కొంచెం కొద్దిగా అసలు లేదు, కొద్దిగా అమ్మా.
వేడిగుందా? వేడిగుందా చూడు.
తిక్కు తిక్కు
చికెన్ ముక్క టేస్ట్ చేస్తావా?
సార్, చూడండి సార్.
ఇదా తిను, ఒక ముక్క తిని చూడు.
ఆనంద్ గారు.
వేడిగా ఉందమ్మా.
సార్ లేదు
ఒకటి చాలే, తిను.
సార్, చూడండి సార్.
కుక్క తినడానికి భయపడుతున్నా.
ఏ బాగా
విషం పెట్టినట్టు.
ముస్లిమ్స్గా నువ్వు తిను,
ఎట్లా
నువ్వు తిను.
ఎట్లా ఉంది సార్?
ముక్క తిని చూడు.
బాగుంది, కొద్దిగా వంటలు ఉంటే బాగుండేది.
మసాలా వేసాం సార్. అయితే పిల్లలకి కొంచెం
వద్దులే,
మరీ ఎక్కువ గ్యాస్ కొద్దిగా ఆయిల్ తగ్గింది మరి ఆయిల్.
గ్యాస్ ఫామ్
కొంచెం ఆయిల్ తగ్గించాను అమ్మా.
అందుట్లోనే వస్తుంది.
నీట్గా ఉండాలిరా. నాకు కొన్ని హాస్టల్ నుంచి నాకు కూడా వచ్చింది, సార్కి కూడా తెలిసింది. అది కొంచెం ప్రాబ్లం అవుతుంది.
సార్ మేడం తింది.
సరిగా లేదు అమ్మ, నాకు వద్దాం.
ఓకే.
Okay sir, thank you.
ఉండేది
చెప్పండి.
ఆ,
మన కోట ఉంటుంది కదా సార్, ఆ కోటాలో మనం తీసుకున్నాం అనమాట.
కోట ఉంటుంది, ఓకే. ఇచ్చారా?
అన్న.
ఎన్ని ఖాళీలు ఉన్నాయి మనకి ఇక్కడ?
బీసీ వాళ్ళకి ఉన్నాయి సార్, ఇప్పుడు ఒక కంప్లీట్ అయిపోయినాయి. ఎస్టీకి ఎక్కువ ఉంటాయి, డెబ్బై శాతం వరకు ఉంటాయి.
మొత్తం పిల్లలు ఫార్టీ మెంబర్స్?
ఇప్- ఆహా, లేదు సార్, వాళ్ళు సెలవులు ఇచ్చారు కదా, ఇప్పుడు నాలుగు రోజులు సెలవులు ఉన్నాయి కదా సార్.
ఓహో, దానికి వెళ్ళారు. మొత్తం ఎంతమంది?
అట్లా మనకి వన్ ట్వంటీ ఉంటారు సార్.
ఓకే, రైట్ కనెక్షన్. ఏదైనా ఇబ్బంది లేదు కదా మీకు? మేడం భయపడుతున్నారా?
సార్
సరే.
ఏమన్నా చెప్పండి.
మీరు వచ్చిందా? మీ వంటగది లేదా? అన్నం తిన్నారా అంతా?
మన సార్ వచ్చారు.
నువ్వేంటి ఇక్కడ?
నేనే ఊడుస్తాను.
నువ్వేంటి ఇక్కడ?
కడ్డీ పగిలి ఊడుతున్నాను.
ఏం చేయలేదు కదా, ఎవరుంటారు వంట?
ఆయనే ఉండిండు, వెళ్ళిపోయిండు.
ఆ?
పిల్లగాళ్ళు
ఇగో మొత్తం చూసేది నువ్వే ఈడ, మాకు తెలుసు. నేను చెప్తా డాక్టర్ గారు.
రాలేదు, ఆయన రాలేదని తెలుసు.
ఆ, ఆ.
ఇవాళ రాలా, ఎందుకు అబద్ధం ఆడుతున్నావు? ఆ?
నిజం చెప్పు డాక్టర్ గారికి.
వంట ఎవరు వండారు ఇవాళ?
ఏడు వచ్చారు?
ఆయన రాలేదు. వంట ఎవరు వండారు?
మీరేంటి ఇక్కడ?
నేనా? ఏదో మా అమ్మాయికి కొంచెం ఆరోగ్యం బాగలేక వచ్చి.
ఆ.
మేడం గారు వచ్చినప్పుడు కూడా ఇతనే ఉండవు.
ఉమ్.
మేడం గారు వచ్చినప్పుడు కూడా ఇతనే ఉండవు.
DO phone చేస్తాను.
ఏందా బకెట్ దగ్గర పెట్టుకుని కాదా?
వెంకన్న సైడ్ ఉన్నా.
ఇదే నెంబర్ నెంబర్ చెప్పు.
ఎవరు వార్డు ఎవరు?
వెంకటేష్.
వార్డు గారి నెంబర్
నాకు నాగల్మీరా నాగల్మీరానా నాగల్మీరానా
బొజ్జి వెంకటేశ్వర, బొజ్జి వెంకటేశ్వర. అరే DO phone ఎవరు?
ఉమ్.
Eight nine two one four nine five three.
ఉమ్. ఉమ్. భోజనం టైంలో.
ఒకసారి నా ఫోన్, ఒకసారి ఫోన్ నెంబర్ పంపిస్తారా? పెట్టండి, చెప్తాను. రైస్ ఏం పెట్టారు?